ఇవాళ మూసీలో ఆ దోమలు, ఆ కంపు, ఆ కలుషితంలో బతికే కంటే ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి, వాళ్ళు బతకడానికి ఉండనికి ఇచ్చి, వాళ్ళకు పని కల్పించి, ఏంది మీ బాధ? వాళ్ళు మంచిగా బతకొద్దా? వాళ్ళు ఎప్పటికీ పేదోళ్ళలాగానే ఉండాలి, మూసీలే ఉండాలి. వాళ్ళ పేదరికం చూపించి వాళ్ళ దగ్గర ఓట్లు వేసుకొని మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలనా?
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
మేము ఇక్కడ 2008లో ప్లాట్ తీసుకున్నాము. 8లో.
2008.
2013లో స్టార్ట్ చేసినాం. 2014లో ఇంట్లోకి వచ్చినాం.
ఉమ్, ఉమ్,
ఆల్మోస్ట్ 11 ఇయర్స్ అవుతుంది ఇక్కడ వచ్చి కూడా. ఈ 11 ఇయర్స్ నుంచి ఇప్పుడు నిన్న గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన ఏదైతే మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ మీద మాట్లాడిన అంశాల మీద ఒక 3 పాయింట్లను లేవనెత్తాడు.
ఉమ్,
ఈ 3 పాయింట్స్ ఏంటంటే ఇక్కడ అందరూ పేద ప్రజలు ముక్కు మూసుకొని బతుకుతున్నారన్న ఒక పాయింట్. అంటే చూడండి, ఇప్పుడు మీరు వచ్చారు, ముక్కు మూసుకొని మాట్లాడతారు, అందరూ ప్రతి ఒక్కరు ముక్కు తెరుచుకొని గాలి పీల్చుకొని మాట్లాడుతున్నాం.
ఉమ్,
ఇక్కడ ఎవరికి ముక్కు మూసుకునేంత పరిస్థితి లేదు అని చెప్పిన దాంట్లో ఏంటంటే మొత్తం కంప్లీట్గా మూసీలో ఎవరైతే కొంతమంది గుడిసెలు వేసుకొని ఉన్నారు, బతుకుతున్నారు కొంతమంది పేదలు, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నా న్యాయం, ఓకే, అది అంతవరకు యాక్సెప్ట్ చేస్తాం.
ఉమ్, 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 ఉమ్.
కానీ ఇక్కడ నుంచి డాక్యుమెంట్ అయితే ఇక్కడ అయిందో, రిజిస్ట్రేషన్ కంప్లీట్గా అయినాయో, వీళ్ళకి ప్రాక్టికల్ సర్వే చేయాలి. ఇక్కడ ఈ సర్వే అంటే నీకు ఎంతో బఫర్ జోన్లో కాదు, ఇక్కడ ప్రాక్టికల్ సర్వే చేయాలి.
ఆల్రెడీ ఆయనకు తెలుసంట కదా, మీ బాధలన్నీ తెలుసట కదా.
తెలియదు ఆయనకి. ఆ సర్వే చేయాలి ఫస్ట్, ఆ సర్వే చేయాలి ఫస్ట్.
ఆ? నిన్న మీరు ప్రెస్ మీట్ విన్నారు కదా, అందులో ఏమన్నాడు?
ఇక్కడ విన్నాను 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 కాబట్టి చెప్తున్నాను. ఆయన మాటలు విన్నా నేను. వీళ్ళందరికీ తీసుకొచ్చి మంచి జీవితం ఇస్తున్నా, మంచి జీవితం ఇస్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళని తీసుకుపోయి మంచి జీవితం కాదు అది. ఇక్కడ చేయాల్సిన సర్వే ఏంటంటే ఫస్ట్ ప్రాక్టికల్ సర్వే చేయాలి. ఆ సర్వే ఏంటంటే ఇక్కడ ఎంతమందికి మూసి వాళ్ళ ఇబ్బందులు ఏమవుతున్నాయి ఫస్ట్ సర్వే చేయాలి.
ఉమ్,
ఆ సర్వేలో నిజంగానే 99% అందరికీ మాకు ఇబ్బందులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి అంటే నువ్వు యాక్షన్ తీసుకో.
ఉమ్,
ఆయన మ్యాటర్ డైవర్ట్ చేయడం కోసం మాట్లాడుతున్నాడు అంతే. అది ఇక్కడ ఇప్పుడు ఇంతమంది లక్షల మంది, 10 మంది చెప్తున్నారు నాకు బాధలే అని, ఇంతమంది అయితే బాధ ఉందని చెప్పుకోరు కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీరే వచ్చారనండి, మీరే వచ్చారు, మా ముక్కు మూతుకు బతుకుతున్నాం అయ్యా, గవర్నమెంట్ నుంచి మాకు సాయం చేయండి, మూసి బాగా చేయండి, మేమే చెప్తాం. మేమే వద్దని చెప్తున్నాం కదా, మాకు ఇబ్బంది లేదు కాబట్టి మేము ఇంతమంది పోరాడుతున్నాం, ఇంతమంది ఫైట్ చేస్తున్నాం. ఇబ్బంది ఉంటే మన ఇంట్లో పోయి పెడతాం.
తగ్గేదిలే అంటుండు కదా, కూల్చేది కూల్చేది అంటుండు కదా.
ఆయనకు ప్రాజెక్ట్ మీద వచ్చే డబ్బుల కోసం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు తప్ప ఇంకా వేరే ఏం లేదు అది.